నువ్వు ఎదురు నిలబడితే ఈ ప్రపంచమే నీకు వంగిపోతుంది, నీకు వచ్చిన సమస్య నీకు లొంగిపోదా? మన జీవితంలో మనకు ఎన్ని సమస్యలు వచ్చాయి, ఎంత పెద్ద సమస్యలు వచ్చాయి అనే విషయాలు కాకుండా మనం మన జీవితంలోకి వచ్చిన సమస్యలను ఎలా ఎదుర్కొన్నాం, ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాం అనే విషయాలు మన జీవితం ఎలా ఉంటుందో నిర్ణయిస్తాయి. మనం ఈ సమస్యలను ఎదుర్కొన్న తీరు ఆధారంగానే కాలం అనేది మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి మనకు వచ్చే సమస్యలు మన మానసిక దృఢత్వాన్ని పరిశీలించడానికి వస్తాయి. అంతేకాని మనని బాధ పెట్టడానికో మన బలహీనతలను వెక్కిరించడానికో సమస్యలనేవి రావు. అలా మన జీవితంలోకి సమస్యలనేవి వచ్చినప్పుడు చాలామంది ఆ సమస్యల నుంచి తప్పించుకోవాలని చూస్తారు. కానీ ఒక్కసారి ఆలోచించు, సమస్యను తప్పించుకోవడం వల్ల నీ జీవితం అనే కథ మారుతుందా? నీ జీవితం అనే కథ ఎప్పటికీ మారదు. నీ జీవితం అనే కథ మారాలి అంటే నువ్వు సమస్య వచ్చినప్పుడు నీ భయాన్ని దాటి ధైర్యంగా నీ అడుగులను ఆపకుండా ముందుకు కదిల్చినప్పుడు మాత్రమే నీ జీవితం అనే కథ నీకు నచ్చినట్టుగా మారుతుంది. ప్రతి మనిషి మనసులో ఎప్పుడో ఒకప్పుడు భయం అనేది పుడుతుంది. కానీ మనలో కొందరు దానికి తల వంచి జీవితంలో ఏ మార్పు లేకుండా అలాగే ఉండిపోతారు. కొందరు ఆ భయాన్ని దాటి విజయాన్ని సాధిస్తారు. అంటే విజేతలకి భయం ఉండదని కాదు, వాళ్ళకి కూడా భయం ఉంటుంది. కానీ వాళ్ళు భయపడుతూనే ఆగకుండా అడుగులు ముందుకు వేస్తారు. అడుగులు ముందుకు వేస్తూనే ఆ భయంతో పోరాడతారు. నీ జీవితం అనే కథలో కూడా నీకు ఏదైనా నచ్చకపోతే భయం పేరు చెప్పి అక్కడే ఆగిపోవద్దు. నీ జీవితం అనే కథను మార్చే యోధుడివి నువ్వే. కాబట్టి భయాన్ని ఎదుర్కొని పోరాడు. అలా నువ్వు ప్రతిసారి నీ భయాన్ని గెలిస్తే నీ అంతరంగంలో ఓ కొత్త శక్తి పుడుతుంది, ఓ కొత్త శక్తి ఉద్భవిస్తుంది. ఆ కొత్త శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసమే నీ జీవితాన్ని మార్చే కొత్త శక్తి. కాబట్టి ఈరోజే నిర్ణయించుకో, నా జీవితంలోకి వచ్చిన సమస్య ఎంత పెద్దదైనా నేను ధైర్యంగా ఎదురు నిలబడతాను, పోరాడతాను అని. ఎందుకంటే నువ్వు ఎదురు నిలబడితే ఈ ప్రపంచమే నీకు వంగిపోతుంది, నీకు వచ్చిన సమస్య నీకు లొంగిపోదా? కాబట్టి ధైర్యంగా నిలబడి ఎదుర్కో, పోరాడు.